మీటింగ్ సీఈఓలతో మాట్లాడింది కానీ, పరిశ్రమలు రాబోతున్నాయి, శంకుస్థాపన చేసిన విషయంలో కానీ సాటిస్ఫైడా లేదు ఇంకా ఏదైనా?
ఉమ్, పరిశ్రమలు రాబోతున్నాయి, అందరికీ సంతోషమేనండి అది. ఎందుకంటే ఏ రాష్ట్రం అయినా పరిశ్రమలు వస్తే అభివృద్ధి చెందుతుంది. పరిశ్రమలు రావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటాం. ఎందుకంటే ఉద్యోగాల కల్పన అనేది ఈ రోజున రాష్ట్రంలో నిరుద్యోగ యువత అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా పరిశ్రమలు వస్తే వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చి ఈ రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ కూడా జరుగుద్ది అనేది అందరి యొక్క ఉద్దేశం మేడం గారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మేము తెచ్చిన పరిశ్రమలు పదిహేను పరిశ్రమలు ప్రారంభోత్సవం చేసినప్పుడు కొత్తగా ఏడు పరిశ్రమలకు ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదంతా కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే. ఏ ప్రభుత్వం ఉన్నా సరే పరిశ్రమల మీద దృష్టి పెట్టి ఆ పరిశ్రమలను తీసుకొస్తే అది రాష్ట్రాన్ని అభివృద్ధి చెందుద్ది అనేది మా యొక్క ఉద్దేశం కూడా మేడం.
ఓకే, మీరు తీసుకొచ్చిన కంపెనీలైనా ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి దాంట్లో మీ యొక్క పాత్ర కూడా ఉంది అంటారు.
అది ఇంకంతే కదా మేడం.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా అక్కడ blue blue star A C industry కానీ, డైకిన్ ఇండస్ట్రీ కానీ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన కంపెనీసే. ఇంకా తర్వాత కూడా ఇంక మిగతా కంపెనీలు కూడా ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. ఎవరు శంకుస్థాపన చేసినా ఎవరి హయాంలో స్టార్ట్ అయినప్పుడు అవి రాష్ట్రానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ ఎవరు ఏం చేసినా సరే దాన్ని మనం ఏదో మేమే చేసాం మేమే చేసాం అనేది కాకుండా ఇంకా అభివృద్ధి అనేది ప్రోత్సహించాలనేది కోరుకుంటున్నాం అండి.
ఓకే, ఎస్ తులసిరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మా.
తులసిరెడ్డి గారు మీరేమంటారు?
మా అసలు శ్రీ సిటీ అంటే
రాజశేఖర రెడ్డి గారు.
చాలా మందికి వచ్చేసేది శ్రీ సిటీ అంటే మీ సత్యవేడు రిజర్వ్ ఇన్ఫ్రా సిటీ. అది యాక్చువల్గా స్త్రీకి ఎక్స్పాన్షన్ వచ్చేసి ఎస్ అంటే సత్యవేడు, ఆర్ అంటే రిజర్వ్, I అంటే infra. Satyavedu reserve infra city. ఇది ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్, ఇది స్పెషల్ ఎకనామిక్ జోన్. ఇది యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ మానస పుత్రిక. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిది ఆగస్టు ఎనిమిదిన దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది పరిశ్రమల స్థాపనకు ఒక అనువైన స్థలం. ఎందుకంటే అక్కడ ఎనిమిది వేల ఎకరాల భూమి ఉంది, మౌలిక సదుపాయాలు ఉన్నాయి. అటు చెన్నై, ఇటు తిరుపతి, ఇటు కృష్ణపట్నం, ఇవన్నీ అనుకూలమైన ప్రదేశాలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇప్పటికే అక్కడ రెండు వందల ఇరవై పరిశ్రమలు ఆల్రెడీ ఉన్నాయి, రెండు వందల ఇరవై కంపెనీలు ఆల్రెడీ ఉన్నాయి, కొన్ని వేల మందికి ఆల్రెడీ ఉద్యోగాలు ప్రొవైడ్ చేశాయి. దానికి తోడు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక పదహైదు పరిశ్రమలకు ప్రారంభోత్సవం చేశాడు. పదహైదు వందల డెబ్బై కోట్లు పెట్టుబడి, ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మందికి ఉద్యోగాలు అది ప్రారంభం చేసినట్టు.
శంకుస్థాపన చేసినట్టు ఏడు పరిశ్రమలు, తొమ్మిది వందల కోట్ల రూపాయలు పెట్టుబడి, రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగాలు వస్తాయని. మిగతా ఎంఓఈ చేసుకుంది ఐదు కంపెనీలు, పన్నెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడి, నాలుగు వేల అరవై మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇది ఓవరాల్గా శ్రీ సిటీకి సంబంధించి. కాబట్టి ఇది రెండు వేల ఎనిమిది నుండి అది కాంగ్రెస్ హయాము, తర్వాత వైకాపా, తర్వాత ఇప్పుడు టీడీపీ కంటిన్యూషను. కాబట్టి ఇది ఒక పరిశ్రమలకు అనువైన స్థలము. అటు చెన్నై, ఇటు తిరుపతి, ఇటు కృష్ణపట్నం ఉన్నాయి కాబట్టి మౌలిక సదుపాయాలు, భూమి, నీరు, విద్యుత్ శక్తి, తర్వాత ఇవన్నీ అక్కడ రవాణా సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మంచి అనువైన ప్రదేశము. ఫ్యూచర్లో కూడా ఇంకా అనేక పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ
సో ట్వంటీ ట్వంటీ నైన్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏపీలో ఇంకా డెవలప్మెంట్ జరగచ్చు.
డెఫినెట్గా. ఇప్పుడు ఇది ప్రాసెస్ ఆల్రెడీ ఇరవై రెండు వందల ఇరవై కంపెనీలు ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ.
ఎవరు వచ్చినా ఇంకా అది
రెండు వేల ఎనిమిది తర్వాత కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఉన్నాయి. తర్వాత వైకాపా పార్టీ హయాంలో కొన్ని వచ్చాయి, వాటిని ఇప్పుడు వచ్చేసి ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడు కొన్ని ఆయన శంకుస్థాపన చేశారు, కొన్ని ఎంఓయూ చేసుకున్నారు. ఒక నిరంతర ప్రక్రియ. శ్రీ సిటీ అది అక్కడ ఉన్నటువంటి నైసర్గిక స్వరూపము, ఆ మౌలిక సదుపాయాలు మెయిన్ అడ్వాంటేజ్ అక్కడ అది వచ్చేసి. కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా that is a continuous development అవుతుంది. దాన్ని మరి పని కట్టుకొని నాశనం చేయకుంటే కనుక అది ఆటోమేటిక్గా వచ్చేసి డెవలప్ అవుతుంది. పని కట్టుకొని నాశనం చేస్తేనే అది పోతుంది, లేకుంటే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. కాబట్టి అది ఒక ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక అసెట్తో పాటు అది మెయిన్గా వచ్చేసి ఇది చెన్నై పక్కన ఉంది కాబట్టి ఎక్కువ తమిళనాడులకు ఉపయోగపడుతుంది.
ఎస్, అంతే కదా.
ఉద్యోగాలకు సంబంధించి ఆంధ్ర వాళ్ళకి చాలా తక్కువే. కాకపోతే అంటే ట్యాక్సీ ఇటువంటి ఆంధ్రకు రావచ్చు, కానీ మెయిన్గా నిరుద్యోగ సమస్య వచ్చి ఉద్యోగాలు వచ్చేసి మెయిన్గా చెన్నై వాళ్ళకే, తమిళనాడు వాళ్ళకే ఉన్నాయి. దాంట్లో నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకే, ఫార్టీ పర్సెంట్ ఉంటే మనకు ఉంటాయి.
అవునండి, సిక్స్టీ పర్సెంట్ తమిళనాడులో ఉంటున్నారు, సిక్స్టీ పర్సెంట్ తమిళనాడులో ఉంటున్నారండి అక్కడ.
అదే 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 అదే
ఓకే, ఏదైనా డెవలప్మెంట్ జరగాలి కంటిన్యూ ప్రాసెస్లో నేను కోరుకుందాం.
అది వాళ్ళైనా వాళ్ళ వాళ్ళైనా మన వాళ్ళే కదా, భారతీయులే కదా.
కానీ ఏంటంటే ఆ దాని మీద వచ్చే
కానీ స్టేట్ దగ్గరకు వచ్చేటికి డిఫరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కదా. ఎస్, ఓకే.
అవునండి ఇప్పుడు.
పార్థసారథి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి పెద్దలందరికీ.